మరి దేశవ్యాప్తంగా KBN స్టూడెంట్స్ అంటే మంచి పేరు ప్రఖ్యాతులు ఉన్నటువంటి ఒక గొప్ప డిసిప్లైన్ కాలేజీ కనుక నేను తప్పనిసరిగా వస్తానని వారు చెప్పడం జరిగింది. కానీ బ్యాడ్ లక్, నిన్నటి నుంచి ఆయనకు ఒంట్లో బాగోలేదు. 103, 104 జ్వరంలో ఉన్నారు ఆయన. హైదరాబాద్ వెళ్ళిపోయి కొంచెం ఇక్కడ ఉంటే ప్రజలంతా కూడా వస్తూ ఉంటారు, కలవకపోతే బాగుండదని రెస్ట్ తీసుకుంటాకి హైదరాబాద్ వెళ్ళి రెస్ట్ తీసుకునే పొజిషన్లో మరలా రాత్రి 9:30కి నేను ఫోన్ చేసి వారిని మరలా ఇబ్బంది పెట్టాను. అదేమిటంటే ఎంతోమంది వేలాది మంది మా పూర్వ విద్యార్థులు 60 సంవత్సరాలుగా చదువుకుని కాలేజీని చూద్దామని ఎంతో ఉత్సాహంతో వస్తున్నారు.
అసోసియేషన్ వచ్చిన సందర్భంగా అందరికీ నా శుభాభినందనలు. మీ అందరికీ KBN కాలేజీ మీ సొంత కాలేజీ లాగా మీకు ఫీల్ అయితే, KBN కాలేజీని నా సొంత కాలేజీ లాగానే ఫీల్ అవుతాను. ఎందుకంటే సుమారు 6-7 కార్యక్రమాలకి నేను ఎక్కడ మిస్ అయినా ఈ KBN college కార్యక్రమాలకి ఒక్కరోజు కూడా నేను మిస్ అయిన సందర్భం లేదు. ఎందుకంటే ఇవాళ కార్పొరేట్ కాలేజీలు వస్తున్న వేళ ఒక మధ్య తరగతి కుటుంబం, అందుకే వారు ఏ కార్యక్రమం పిలిచినా కూడా తప్పకుండా వస్తూ ఉంటాను. ఇక ఒకటి, అందరూ ఇక్కడ ఈ నగరంలో ఈ ప్రాంతంలో పుట్టి ఇక్కడ చదువుకుని వేరు వేరు దేశం విదేశాల్లో స్థిరపడి చక్కటి అవకాశాలు అందిపుచ్చుకున్నారు. మీరు కూడా సపోర్ట్ చేసే విధంగా మీరందరూ ఉండాలని నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే మన నగర ప్రతిష్ట ఎన్నో సంవత్సరాలు, 60 సంవత్సరాలు KBN college ఆ రోజు వచ్చిందంటే అప్పటికీ మన నగరం ఎంత వెలుగుతూ ఉండేదో. ముఖ్యంగా ఈ పశ్చిమ నియోజకవర్గం, ఈ పశ్చిమ నియోజకవర్గం అంటేనే విజయవాడ అంటేనే ప్రారంభమైంది పశ్చిమ నియోజకవర్గంలో. ఇక్కడి నుంచి ప్రారంభమైన ఈ పశ్చిమ నియోజకవర్గం అభివృద్ధి చెందాలంటే మీ అందరి సహకారం, విజయవాడ నగరం అందరి మీ అందరి సహకారం ఉండాలి. ఎందుకంటే మీరు ఎక్కడెక్కడో పెద్ద పెద్ద పదవుల్లో ఉండుంటారు. మీ సహకారం తప్పకుండా ఉండాలని కోరుకుంటున్నాను. అన్నిటికన్నా ముఖ్యంగా యాజమాన్యానికి ఇంకా 3-4 సమస్యలు తీర్చాల్సినవి ఉన్నాయి. ఈ 2 నెలల్లో తప్పకుండా అమరావతిలో తప్పకుండా స్థలం ఇప్పించి స్కూలు, అంతేకాకుండా కాలేజీలో స్కిల్ సెంటర్ ప్రామిస్ చేశాను. ఈ 2-3 నెలల్లో వచ్చే విధంగా కృషి చేస్తాను. ఏదున్నా అందరం కలిసి కట్టుగా ఈ రాష్ట్ర అభివృద్ధిలోనే కాదు, ఈ నగరాభివృద్ధిలో కూడా అందరూ కలిసికట్టుగా ఉండాలని కోరుకుంటూ మరొక్కసారి నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఒక్కటే, అన్ని కాలేజీల్లాగా మీరు కూడా కోసా బ్రహ్మాండంగా సక్సెస్ అయ్యి మీ స్ట్రెంగ్త్ మీ అందరి కలయిక వల్ల ఈ కాలేజీలో ఏదైనా అవసరాలు ఉంటే తీరే విధంగా ఉండాలని కోరుకుంటూ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. Thank you.
Additional director SSG intelligence department పూర్వ విద్యార్థి గారిని స్టేజ్ పైకి అలాగే శ్రీ సోడిశెట్టి మన్మథరావు గారిని స్టేజీ పైకి ఆహ్వానిస్తున్నాం. సోడిశెట్టి మన్మథరావు గారు హైకోర్టు సీనియర్ న్యాయవాది. శ్రీ నరహరిశెట్టి శ్రీహరి గారు హైకోర్టు సీనియర్ న్యాయవాది గారిని స్టేజీ పైకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. మన్మథరావు గారు, శ్రీహరి గారు వచ్చారు. నరహరిశెట్టి శ్రీహరి గారిని సన్మానించవలసిందిగా కోరుతున్నాం. అలాగే మన పూర్వ విద్యార్థి, హైకోర్టు సీనియర్ న్యాయవాది శ్రీ బిళ్ళ రవి గారిని సన్మానించవలసింది.